Chandrababu సర్కారు తీరు ysrcpకి ఆయుధంగా మారుతుంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి స్పందించిన తర్వాత మాత్రమే కూటమి ప్రభుత్వంలో కదలిక వస్తుంది అనే అభిప్రాయం బలపడేందుకు కారణమవుతున్నారు. ఉదాహరణకు మొన్నటి జూన్లో పొగాకు రైతులు తమ పంట కొనుగోలు చేయాలి అంటూ ప్రభుత్వాన్ని మొరపెట్టుకున్నారు. కానీ చివరికి జగన్మోహన్ రెడ్డి పొదిలి పర్యటనకు వెళ్ళిన తర్వాత ప్రభుత్వం హుటాహుటీన రంగంలోకి దిగి పొగాకు కొనుగోళ్లు ప్రారంభించింది. అంటే విపక్ష నేత వచ్చిన తర్వాత మాత్రమే Chandrababu సర్కారులో చలనం వచ్చింది అనే అభిప్రాయం పొగాకు రైతుల్లో కలిగేదానికి కారణమయ్యారు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి బంగారుపాళ్యంలో మామిడి రైతుల సమస్యల మీద పర్యటన చేశారు. జగన్మోహన్ రెడ్డి కదిలిన తర్వాత మాత్రమే అక్కడ కూడా మామిడి రైతులకి రాష్ట్ర ప్రభుత్వం స్పందించి భారీగా ఆదుకుంటాము అని ప్రకటించాల్సి వచ్చింది. దానికి ముందు మిర్చి రైతుల సమస్య కూడా ఇంతే. మిర్చి రైతుల సమస్యల పరిష్కారం కోసమే గుంటూరు మిర్చి యార్డులో జగన్మోహన్ రెడ్డి పర్యటన చేసిన తర్వాత హడావిడిగా కదిలి కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడినట్టు, మార్కెట్ ఇంటర్వెన్షన్ కింద రైతుల్ని ఆదుకుంటామంటూ ఇలాంటి ప్రకటనలు ప్రభుత్వం చేయాల్సి వచ్చింది. ఇలా విపక్షంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి కదిలిస్తే తప్ప కూటమి సర్కారులో ఏ మాత్రం స్పందన కానరావడం లేదు అనే అభిప్రాయం చాలా చోట్ల కలిగేందుకు కారణమైంది. ఇప్పుడు మళ్ళీ రాష్ట్రంలో అంత పెద్ద మొంథా తుఫాన్ తాకిడి తర్వాత కూడా ప్రభుత్వంలో ఏ మాత్రం స్పందన కనిపించలేదు. రైతుల్ని ఆదుకుందాం అనే స్పృహ కానరాలేదు. దాంతో ఇప్పుడు విపక్ష నేత పర్యటనకు మొదలవుతున్నారు. జగన్మోహన్ రెడ్డి కృష్ణా జిల్లాలోని పలు నియోజకవర్గాల్లో పర్యటనకు పూనుకున్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కదిలిన తర్వాత రైతాంగానికి ఇన్పుట్ సబ్సిడీ కానీ ఇతర నష్టపరిహారం కానీ చెల్లిస్తాం అనే ప్రకటన ప్రభుత్వం నుంచి వస్తే అనివార్యంగా క్రెడిట్ జగన్మోహన్ రెడ్డి ఖాతాలో చేరిపోయే అవకాశం ఉంటుంది. అయినా ప్రభుత్వం ముందుగా మేల్కొని రైతాంగానికి ప్రభుత్వం తరపున ఏమేమి చేస్తారు అన్న దాని మీద స్పష్టత ఇవ్వాల్సి ఉంటే ఎప్పటి వరకు అధికారిక ప్రకటన చేసిన దాఖలాలు లేవు. మొంథా తుఫాన్ ఆంధ్రప్రదేశ్లో తీరం దాటి ఆ తర్వాత మరుసటి రోజు తెలంగాణలో భారీ వర్షాలకు కారణమైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే కదిలింది. ఎకరాకి 10,000 రూపాయల చొప్పున నష్టపరిహారం చెల్లిస్తాం అంటూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా ప్రకటించింది. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మాత్రం వరద నష్టాన్ని అంచనా వేసింది, నష్టం గురించి కేంద్రానికి నివేదించింది. ఇప్పటికే 90% పైగా నష్టం అంచనాలన్నీ పూర్తయినట్టుగా వెల్లడించింది. ఇంత చేసినా ఇప్పటి వరకు రైతాంగాన్ని ఆదుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం ఏమేం చెయ్యబోతుంది అన్న దాని మీద స్పష్టతనిచ్చినటువంటి సంకేతాలు లేవు. ఎందుకని నాంచుతుంది? ఎందుకు ఇలా తాత్సారం చేస్తుంది? ysrcp కదిలి ఆ పార్టీ ఒత్తిళ్లు తెచ్చిన తర్వాత అప్పుడు మాత్రమే కూటమి ప్రభుత్వం మెడలు వంచుతుందా అనే అభిప్రాయం రైతుల్లో కలిగేందుకు ఇలాంటివన్నీ కారణాలు అవుతున్నాయి. మరి ఈ ధోరణి Chandrababu సర్కార్కి ఎంత మేరకు శ్రేయస్కరం?
జగన్మోహన్ రెడ్డి ఒత్తిళ్ల తర్వాతే, జగన్మోహన్ రెడ్డి డిమాండ్ చేసిన తర్వాతే Chandrababu ప్రభుత్వంలో ఏదైనా మార్పు ఉంటుంది అనే మాట ఎంత మేరకు శ్రేయస్కరం? రాజకీయంగా Telugudesam కూటమి నేతలకి ఎంతవరకు ప్రయోజనం? ఆంధ్రప్రదేశ్లో రైతాంగం దాదాపుగా లక్షలాది మంది నష్టపోయినటువంటి తుఫాన్ నష్టపరిహార విషయంలోనే ఇంత తాత్సారం చేస్తే ఇక సాధారణ సమస్యల మీద ప్రభుత్వం ఇంకెంత వేగంగా కదులుతున్నట్టు? రియల్ టైం గవర్నెన్స్లో తుఫాన్ అడ్డుకున్నాం అంటూ మోంతా సైక్లోన్ ఫైటర్స్ పేరుతో తన కూటమి నేతలకి పలువురికి సన్మానాలు చేశారు. సన్మానాలు చేయడం మీద ఉన్నటువంటి శ్రద్ధ రైతుల్ని ఆదుకోవడం మీద ఉంటే ఈ కూటమి ప్రభుత్వానికి అంతో ఎంతో మేలు జరిగేది. కానీ ప్రభుత్వం మాత్రం రైతుల సమస్యల్ని గాలికి వదిలేసి నాంచివేత ద్వారా కాలయాపన చేసి మొత్తం సమస్యని గట్టెక్కేయాలి అన్నట్టుగా ఆలోచిస్తుంది. రాజకీయంగా అక్కడే వ్యూహాత్మకంగా తప్పిదారికి పాల్పడుతున్నట్టు భావించాల్సి ఉంటుంది. ఇది జగన్మోహన్ రెడ్డికి ఉపయోగపడే విషయంగా తయారవుతుంది. జగన్మోహన్ రెడ్డి కృష్ణా జిల్లాలో 4వ తారీఖున చేయబోతున్నటువంటి పర్యటన ద్వారా రాజకీయంగా ఆ పార్టీ మైలేజ్ సాధించే ప్రయత్నంలో ఉంది. అందుకు కూటమి సర్కారు తోడ్పడమే విచిత్రమైనటువంటి వ్యవహారంగా మనం భావించాల్సి ఉంటుంది.